హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ధనుర్మాసం ప్రాముఖ్యత గురించి తేలిగ్గా చేసుకునే పూజా విధానం ఏంటి అనేది తెలియజేస్తున్నానండి. మనకి ధనుర్మాసం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే డిసెంబర్ 16వ తారీఖున మనకి ధనుర్మాసం స్టార్ట్ అయింది. అదే మనం నెలగంటు పెట్టాము అంటాం కదా. సో ధనుర్మాసం అంతా కూడా ఆ విష్ణువుని, శ్రీ మహావిష్ణువుని అలాగే గోదాదేవి అమ్మవారిని పూజిస్తే కనుక సకల ఐశ్వర్యాలు కలిగి ఎటువంటి పాపాలున్నా తొలగిపోయి ఎటువంటి కష్టాల నుండి అయినా బయటపడే అతి సులభమైన మార్గం ఈ ధనుర్మాసం వ్రతం ఆచరించడం. అయితే ఈ పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే గోదాదేవి అమ్మవారి విశిష్టత ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో అందజేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ఛానల్లో మొదటిసారి విజిట్ చేసినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం పూజలు, మన పండగలు చాంద్రమానాన్ని అనుసరించి చంద్రుణ్ణి సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసంలో పూజలు చేసుకుంటూ ఉంటాం. ఆ రకంగా ఈరోజు మనం చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉండడం వల్ల ఈ మాసాన్ని మార్గశిర మాసం అంటారు. అయితే కొన్ని పండగలు కానీ విధానాలు కానీ సూర్యుని గమనాన్ని బట్టి కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. అలా చూస్తే సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ఈ మాసాన్ని ధనుర్మాసం అని పేరు. మార్గశిర మాసం మధ్యంలో నుంచి ఈ ధనుర్మాసం మనకి ప్రారంభమవుతుందన్నమాట. అయితే ఈ 2024 సంవత్సరంలో 16 డిసెంబర్ ఉదయం 6:57 సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. ఇది సోమవారం నాడు వచ్చింది. అయితే ముగింపు 14 జనవరి 2025 పగలు 2:45 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల ధనుర్మాసం పూర్తవుతుంది. సో 2024 డిసెంబర్ 16 నుంచి జనవరి 14, 2025 వరకు కూడా మనకి ధనుర్మాసం ఉంటుంది.
ఈ ధనుర్మాసంలో మొదటి రోజే నెలగంటు అని మోగిస్తారండి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలంలో అప్పన్న స్వామివారి గుడిలో ఈ సుప్రభాత సేవ అయిన తర్వాత 16వ తారీఖున నెలగంటు మోగిస్తారు. ఆ రోజు నుంచి కూడా ఎటువంటి శుభకార్యాలు లేకుండా కేవలం దైవ సాన్నిధ్యంలో దేవుని పూజలోనే నిమగ్నం అవ్వాలని గుర్తుగా ధనుర్మాసం అంతా స్వామివారి పూజ చేసుకోవడానికి గుర్తుగా నెలగంటను మోగిస్తారు. సో ఈ రోజు నుంచి గోదాదేవి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. గోదాదేవి అమ్మవారు మనకి పటంలో గమనించినట్లయితే అమ్మవారు ఎవరికి దొరికారు, ఎలా అమ్మవారు అలంకరించుకునేవారు, స్వామివారిని ఎలా భర్తగా పొందారు, ఇవన్నీ కూడా చిత్ర రూపంలో ఆమె ఫోటోలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అన్నీ కూడా ఉంటుందండి. మీరు పుణ్యక్షేత్రాల అమ్మవారి ఫోటో తీసుకొని పూజ చేస్తే చాలా మంచిది. సో ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుని మధుసూదనగా పూజిస్తారండి. గోదా అమ్మవారు శ్రీకృష్ణుడినే పతిగా పొందాలని ఈ మాసం అంతా అమ్మవారిని పూజించారు. కాబట్టి ఈ మాసం అంతా మనం గోదాదేవి అమ్మవారిని శ్రీకృష్ణ వారి చిత్రపటాన్ని కానీ పెట్టి ఈ నెల రోజులు కూడా పూజ చేస్తే చాలా మంచిదండి. స్వామివారికి ధనుర్మాసం నెల రోజులు కూడా చిన్న పువ్వును కానీ మాలను కానీ సమర్పించాలన్న గోదాదేవి అలంకరణ చేసి సమర్పించేవారు కాబట్టి, అలాగే అమ్మవారిని గోదాదేవి అమ్మవారికి చూపించి ఆ పువ్వుల్ని కానీ ఆ మాలను కానీ అమ్మవారికి చూపించి శ్రీకృష్ణునికి వేస్తే చాలా మంచిదండి. శ్రీకృష్ణుల వారు కూడా సంతోషిస్తారు. ధనుర్మాసంలో అతి ముఖ్యమైనది స్వామివారిని అమ్మవారిని పూజించేటప్పుడు తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తంలో పూజిస్తే చాలా మంచిదని చెప్తారు. సాక్షాత్తు గోదాదేవి అమ్మవారు అంటే భూదేవి అవతారం అని చెప్తూ ఉంటారు. అమ్మవారు లక్ష్మీ స్వరూపం కాబట్టి అమ్మవారి చిత్రపటం పెట్టుకొని పూజ చేసుకొని, లేదా లక్ష్మీ శ్రీహరి అమ్మవారు వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అంటే పువ్వులతో అలంకరించి పూజ చేసుకుంటే చాలా మంచిది. తులసి దళాలు మెయిన్గా తులసి దళాలు సమర్పిస్తే ఈ మాసంలో చాలా మంచిదండి. అలాగే బిల్వపత్రాలతో కూడా పూజిస్తే కూడా చాలా మంచిదండి.
అంతేకాకుండా స్వామివారి సుప్రభాత సేవను కూడా ఆపివేసి ఈ నెల రోజులు స్వామివారికి తిరుప్పావై పట్నం చేసి వినిపిస్తూ ఉంటారు. అమ్మవారు రచించారు కాబట్టి ఈ పాసురాల్ని తిరుప్పావై అంటారు.
విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం అవడం వల్ల ఈ ధనుర్మాసం వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. గోదాదేవి అమ్మవారు కూడా ధనుర్మాసం అంతా కూడా విష్ణు వ్రతాన్ని చేపట్టి మార్కలి అనే వ్రతాన్ని చేశారని, ఆ వ్రతాన్నే కాత్యాయని వ్రతంగా అమ్మవారు చేసి శ్రీరంగనాథుడిని పతిగా పొందిందని చెప్తారు. అందుకనే కూడా అన్ని దేవాలయాల్లో ఈ వ్రతం అనేది ధనుర్మాసం మొత్తం కూడా విశేషంగా పూజలు చేసి జరుపుతూ ఉంటారండి. అమ్మవారు రచించిన పాసురాలనే తిరుప్పావై అంటారు. అమ్మవారు స్వామివారి మీద ప్రేమను చూపిస్తూ రోజుకొక పాసురాన్ని రచించారంట. 30 రోజులు పాసురాలను కలిపి తిరుప్పావై అంటారండి. అయితే ధనుర్మాసంలో చేసే ఈ పూజని నెల మొత్తం ప్రతిరోజు కూడా చేస్తే చాలా మంచిదండి.
అయితే ఈ నెల రోజులు చేయలేని వారు 15 రోజులు లేదా ఒక 8 రోజులు లేదా ఒక్క రోజైనా సరే స్వామివారి అమ్మవారికి పూజ చేయడం వల్ల నెల రోజులు పూజ చేసే ఫలితాన్ని పొందడమే కాకుండా ఏ కోరికైనా కూడా శీఘ్రంగా నెరవేరుతుందంటండి.
పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా కాత్యాయని వ్రతాన్ని చేయాలి అనుకుంటే ఈ ధనుర్మాసంలో చేస్తే మంచిదండి. అలాగే కాత్యాయని అష్టోత్తరం కానీ చదువుకున్నా కూడా చాలా మంచిదండి. ఈ ధనుర్మాసంలో మనం ఏ పండగ రోజైనా ఏ రోజైనా సరే స్వామివారికి బ్రహ్మముహూర్తంలో చేసే పూజ చాలా మంచిదని చెప్తారు కదా. అయితే అతి తొందరగా ఆ పూజ తొందరగా చేరుతుందటండి. అప్పుడు చేయడం వల్ల తెల్లవారుజామున స్నానం చేసి స్వామివారికి ఈ విధంగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని, లేదా మనకి నిత్య పూజ మందిరంలోనే స్వామివారి అమ్మవారిని చిత్రపటాన్ని పెట్టి పూలమాలతో అలంకరించుకొని, తులసి మాలతో అలంకరించుకొని, పిండి దీపారాధన చేసుకొని అమ్మవారికి స్వామివారికి అన్ని రకాల ఉపచారాలతో పూజ చేసుకోవటం, తిరుప్పావై పట్నం చేయగలిగిన వారైతే అది చదువుకోవటం చేస్తే చాలా మంచిదండి. ఈ విధముగా అమ్మవారికి అలంకరణ చేసుకొని పిండి దీపాలు వెలిగించి ఎవరైతే ఇటు శ్రీకృష్ణుల వారిని అలాగే అమ్మవారిని పూజిస్తారో వాళ్ళకి అతి శీఘ్రంగా ఆ కోరిక నెరవేరుతుందని అంటారండి. అంతేకాకుండా వాళ్ళంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ధనుర్మాసం ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని అంటారండి. ఎందుకు ఈ మాసం అంత పవిత్రమైన మాసం అంటే అమ్మవారు రచించిన తిరుప్పావై అంటే తిరు అనగా పవిత్రమని, పావై అంటే వ్రతమని అర్థం. అందుకే పవిత్రమైన వ్రతాన్ని ఆచరించే మాసం కాబట్టి ఈ మాసానికి ధనుర్మాసానికి పవిత్రమైన మాసం అని పేరు వచ్చిందండి. ధనుర్మాసంలో స్వామివారిని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు కూడా స్వామివారికి చక్కెర పొంగలి లేదా పులగాని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ నెల రోజులు మొదటి 15 రోజులు ఆ విధంగా సమర్పిస్తూ తర్వాత 15 రోజులు కూడా దద్దోజనం సమర్పించాలి. ఎవరైతే స్వామివారికి అర్చన చేసి ఆ ప్రసాదాన్ని పిల్లలకు పంచిపెడతారో ఆ వాళ్ళకి అతి శీఘ్రంగా సంతానయోగం కూడా కలుగుతుందండి. అలాగే పిల్లలకి అర్చన చేసిన తర్వాత పంచిపెట్టిన ప్రసాదాన్ని కూడా బాలభోగం అంటారండి. ఎవరైతే సంతాన సమస్యలతో బాధపడుతున్నారో, సంతానం కావాలని అనుకుంటారో అటువంటి వాళ్ళందరూ స్వామివారికి ఉదయాన్నే లేచి ఈ విధముగా పిండి దీపాలు వెలిగించి పూజ చేసుకొని తులసి దళాలు కానీ పూలు కానీ సమర్పించుకొని అష్టోత్తరాన్ని గోవిందనామాలతో పూజ చేసుకొని ఆ ప్రసాదాన్ని పంచిపెట్టిన పిల్లలకి సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే ఆడపిల్లలు కూడా పెళ్లి కాని అమ్మాయిలందరూ కూడా ఇంటి ముందు ముగ్గులు పెట్టి గొబ్బిళ్ళతో పూజలు చేయటం వల్ల తాము కోరిన వరుడు లభిస్తాడని అంటారండి. అదే పెళ్ళైన వారు కూడా ఈ విధంగా ముగ్గులు పెట్టి గొబ్బిళ్ళు పెట్టడం వల్ల వారికి నిత్య సౌభాగ్యం ఉంటుందని చెప్తారండి. అలాగే ఇంటి ముందు బియ్య పిండి పసుపు కుంకాలతో గడపని అలంకరించుకోవటం, ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టడం, ఈ లక్ష్మీదేవిని రూపంగా గొబ్బెమ్మలు లక్ష్మీదేవి రూపంగా పూజించడం వల్ల మంచి జరుగుతుందండి. స్త్రీలకు కూడా ఈ విధంగా మార్కలి వ్రతాన్ని ఆచరించే ముఖ్యమైన మాసం ధనుర్మాసం అండి. ఈ మాసం అంతా కూడా కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. శ్రీకృష్ణుని ధనుర్మాసంలో మొత్తం కూడా నెల రోజులు తులసీమాల సమర్పిస్తే చాలా మంచిదండి. అటువంటి ఆడపిల్లలు అందరికీ కూడా నచ్చిన వరుడితో వివాహం జరుగుతుందండి. ఈ ధనుర్మాసం వ్రతం గురించి కూడా మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లుగా పురాణ కథనం. ఈ ధనుర్మాసం మొత్తం కూడా స్వామివారి విగ్రహం కానీ అమ్మవారి విగ్రహం కానీ ఉండి ప్రతిరోజు కూడా తెల్లవారుజామున లేచి స్నానం చేసి అమ్మవారిని స్వామివారిని పంచామృతాలతో కానీ ఆవు పాలతో కానీ లేదా తులసి దళం వేసిన నీటితో కానీ అభిషేకించి ఆ తర్వాత తులసి దళాలు పూలతో స్వామివారిని అర్చన చేసుకొని నైవేద్యం సమర్పించాలండి. కనీసం నెల రోజులు చేయని వారు 15 రోజులు చేసినా లేదా 8 రోజులు లేదా ఒక్క రోజులు కూడా చేయొచ్చండి. అసలు ఈ గోదాదేవి అమ్మవారిని ఈ ధనుర్మాసంలో ఎందుకు పూజించాలి అంటే తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడంట. ఆ విల్లిపుత్తూరులో శ్రీకృష్ణుడు మరియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలో ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం కూడా ఆ కృష్ణునికి పుష్పమాలను అర్పిస్తూ ఉండేవాడంట. అతని అసలు పేరు భట్టనాథుడు. ఒకసారి ఆ తులసి మొక్కల కోసము తీస్తుండగా ఒక పాప కనిపించిందంట. ఆమె సాక్షాత్తుగా భగవంతుడి ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడంట. ఆ పాపకి పూలమాల అనే పేరు పెట్టి గారాబంగా పెంచాడంట. ఆ పేరే గోదాగా మారిందంట. చిన్ననాటి నుంచి గోదాదేవికి తండ్రిని చూస్తూ పెరిగింది కాబట్టి శ్రీకృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది, చూస్తూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిందంట. కళ్ళు మూసినా తెరిచినా ఆ కృష్ణుడే కనిపించసాగాడంట. తన చుట్టూ ఉన్న స్నేహితురాలందరూ ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపొత్తూరు అనేది ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాకుండా తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించిన మాలలను ముందుగా తన ధరించి తర్వాత తనలోని కృష్ణుని చూసుకుని మురిసిపోయేదంట. ఇదంతా కూడా ఒకరోజు విష్ణుచిత్తుడు చూసి తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను
ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని చెప్తాడంట. ఇలాంటి సంఘటనలన్నీ కూడా గోదా మనసులో కృష్ణుని ప్రేమను మరింతగా పెంచేశాయంట. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని కోరుకుందంట. అందుకోసం తను కాత్యాయని వ్రతాన్ని కూడా ఆచరించిందంట. ఎంతో కఠినంగా ఉంటూ కూడా ఆహారాన్ని, అలంకారానికి సంబంధించిన ఎన్నో నియమాలు కూడా పాటిస్తూ గోదాదేవి అమ్మవారు కాత్యాయని వ్రతాన్ని పాటిస్తూ ఉండేదంట. తనలో ఉన్న ఈ భక్తిని వెల్లడించేందుకు కృష్ణుడి మీదను 30 పాసురాలు పాడిందంట గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి ఇంటా కూడా ఈ తిరుప్పావై పట్నం అనేది వినిపిస్తూ ఉంటుంది. ఆ పాసురాలనే తిరుప్పావై అని పిలుస్తారు. ఇలా ఉన్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు కూడా లొంగిపోయాడంట. దాంతో ఆయన విష్ణుచిత్తుని కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడుగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడంట. శ్రీరంగంలోని ఆలయ అర్చకులు కూడా ఈ విషయం తెలియజేస్తాడంట. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయి వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజల్ని తీసుకొని శ్రీరంగానికి బయలుదేరుతాడు. అక్కడ వాళ్ళ రాక కోసం ముందుగా తెలిసిన అర్చకులు వారి ఆలయంలోనికి తీసుకువెళ్ళి పెళ్లి కూతురుగా గర్భగుడిలో ప్రవేశపెట్టిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథంలో ఐక్యమైపోతుంది. ఇదంతా జరిగింది మకర సంక్రాంతికి ముందు రోజు భోగి రోజు జరుగుతుంది. అందుకనే భోగి రోజు మనకి
ఆ రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది. ఆ రోజునే గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. అందుకని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన గోదాదేవి అమ్మవారిని ధనుర్మాసంలో పూజించడం, ఆ అమ్మవారు చేసిన శ్రీ కాత్యాయని వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి అతి శీఘ్రంగా వివాహం కలగటం, ఈ ధనుర్మాసంలో స్వామివారిని శ్రీకృష్ణుడిని పూజించడం కూడా ఆనవాయితీగా వస్తుందండి. అందుకని అందరం కూడా ఇంట్లో ఇటు గోదాదేవిని అమ్మవారిని అటు స్వామివారిని కూడా ఈ ధనుర్మాసంలో ఈ విధంగా పూజ చేసుకుంటే కనుక చాలా మంచిదండి. సో చూసారు కదా వీడియో, మీకు ధనుర్మాసంలో ఉన్న ప్రాముఖ్యత, అమ్మవారి ప్రత్యేకత. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు పెడుతూ ఉంటానండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.